ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగముని రాత్రి మనము చదివినట్లయితే, మరణమును చూడక బ్రతుకు నరుడెవరు? పాతాళము యొక్క వశము కాకుండా తనను తాను తప్పించుకొనగలవాడెవడు? ఎనభై తొమ్మిదవ సంకీర్తన నలభై ఎనిమిదవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగముని రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే ఈ లోకములో అందరికీ మరణము అంటే భయమే. అందరూ కూడా చనిపోకుండా జీవించాలనే ఆశపడుతూ ఉంటారు. ఎన్నో ప్రయోగాలు భూమిపైన జరుగుతున్నాయి. మనిషి చనిపోకుండా ఏదైనా ఆప్షన్ ఉందా అని కానీ మనుషులెవరు ఇంతవరకు దానిని కనుగొనలేకపోయారు. ఇంకెప్పుడు కూడా అది సాధ్యము కాదు. అవును ప్రియులారా, అయితే ఈ రాత్రి లేఖన భాగము ఈ విషయాన్ని మనకు సుస్పష్టముగా తెలియజేస్తుంది. మరణాన్ని చూడకుండా బ్రతుకు నరుడెవరు అని, పాతాళ వశము కాకుండా తనను తాను తప్పించుకొనగలవాడు ఎవడు అని ఈ వాక్య భాగములో కీర్తనకారుడు మానవాళికి రెండు ప్రశ్నలు సంధించినట్టుగా మనము చూడవచ్చు. అయితే ప్రియులారా, ఆ రెండు ప్రశ్నలకు ఎవరు జవాబు చెప్పలేరు. ఒకవేళ చెప్పినా అవును అని మాత్రం సమాధానము చెప్పలేరు కదా. ఈ మధ్య అందరికీ ఆరోగ్యం మీద ఒక అవగాహన ఏర్పడింది. గతించిన దశాబ్దాల కాలముతో పోల్చుకుంటే మన యొక్క ఆయురార్థము పెరిగినట్లు కొన్ని సర్వేలు చెబుతున్నాయి. దానికి కారణం మందులు లేదా ఆహారపు అలవాట్లలో మార్పులు, ఇలా ఇంకేమైనా కావచ్చు. కానీ చివరికందరూ మరణాన్ని చూడాల్సిందే. మేము వంద కోట్లు సంపాదించామండి కాబట్టి ఐదు వందల సంవత్సరాలు బ్రతుకుతాము అనడానికి వీలు లేదు. నువ్వు వంద కోట్లు సంపాదించినా, వెయ్యి కోట్లు సంపాదించినా వంద లోపు నువ్వుండాలి. అయితే ఈ లోకంలో చాలామంది ధనికులు నూట యాభై సంవత్సరాలు బ్రతుకుతామని ఎన్నో ప్రయోగాలు చేశారు. కానీ అదేంటో యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాలకే కాలము చెల్లారు. ప్రియ సహోదరి సహోదరులారా, కీర్తనల గ్రంథము ఎనభై తొమ్మిదవ సంకీర్తన నలభై ఎనిమిదవ వచనము గురించి ఆలోచిద్దాం. మరణమును చూడక బ్రతుకు నరుడెవరు? పాతాళం యొక్క వశము కాకుండా తనను తాను తప్పించుకొనగలవాడెవడు? ఈ మాటలు మన జీవితంలో ఎదురయ్యే ఒక గొప్ప ప్రశ్నను మన ముందుంచుతున్నాయి. మరణాన్ని జయించగల మనిషి ఎవరో, పాతాళము నుండి తప్పించుకొనగల వారెవరో ఆలోచించమని మనకు సవాలు చేస్తున్నాయి. ప్రియులారా, ఒక చిన్న గ్రామములో చాలా అందమైన పూల తోట ఉండేది. ఆ తోట యజమాని చాలా ప్రేమగా ఆ పూలను పెంచేవాడు. కానీ ఆ తోటలో ఒక గమ్మత్తైన నియమము ఉండేది. ఒక పువ్వు పూర్తిగా వికసించిన తర్వాత ఒక నిర్దిష్ట సమయంలో అది వాడిపోవాల్సిందే, దాని జీవితము ముగిసిపోవాల్సిందే. ఆ తోటలో ఉన్న పూలన్నీ ఈ నియమానికి లోబడి బ్రతికేవి. అయితే ఒకరోజు ఆ తోటలో ఒక కొత్త పువ్వు పుట్టింది. దాని పేరు అమృత. అది చాలా భిన్నమైనది. అమృత ఎప్పుడూ వాడిపోలేదు, దాని రెక్కలెప్పుడూ రాలలేదు. తోటలోని ఇతర పూలన్నీ అమృతను చూసి ఆశ్చర్యపోయాయి. నువ్వెలా వాడిపోకుండా ఉండగలుగుతున్నావు అని ఒక మల్లె పువ్వు అమృతను అడిగింది. అప్పుడు అమృత ఇలా సమాధానము చెప్పింది, నన్ను సృష్టించిన తోట యజమాని నన్ను ఎప్పటికీ వాడిపోని ఒక ప్రత్యేకమైన నీటితో పోషిస్తున్నాడు. ఆ నీరు నాలో జీవాన్ని నింపుతుంది, నేనెప్పుడు తాజాగా సజీవముగా ఉండేలా చేస్తుంది అని చెప్పింది. తోటలోని పూలన్నీ ఈ మాటలు విని నమ్మలేకపోయాయి. అది అసాధ్యము, ప్రతి ఒక్క పువ్వు వాడిపోవలసిందే అని అవి వాదించాయి. అయితే తోట యజమాని వాటి దగ్గరికి వచ్చి, అమృత చెప్పింది నిజమే, అది నా ప్రత్యేకమైన పువ్వు, నేను దానిని మరణము నుండి తప్పించాను, దానికి మరణము లేని జీవాన్నిచ్చాను అని చెప్పాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మనం ఈ లోకములో ఉన్న పూల లాంటి వాళ్ళం. మనమెంత అందంగా ఉన్నా, ఎంత బలవంతులుగా ఉన్నా ఒకరోజు మనము మరణాన్ని ఎదుర్కోవాల్సిందే. ఈ లోకములో ఏ మనిషికి మరణాన్ని జయించే శక్తి లేదు. పాతాళము నుండి తనను తాను తప్పించుకోగలిగేవాడు ఎవరూ లేరు. కానీ మన తోట యజమాని అయిన ఆ పరమదేవుడు మనకు ఒక అమూల్యమైన బహుమతినిచ్చాడు. అమృత పువ్వుకు ప్రత్యేకమైన నీరు ఇచ్చినట్లుగానే మనకు మరణము నుండి విముక్తిని కలిగించాడు. దేవుడు తన ప్రియకుమారుడైన యేసు క్రీస్తును ఈ లోకానికి పంపాడు. యేసు క్రీస్తు ప్రభు మరణాన్ని జయించి తిరిగి లేచి మనకు నిత్య జీవాన్నిచ్చాడు. కీర్తన గ్రంథంలో చెప్పిన ప్రశ్నలకు సమాధానం మనకు యేసుక్రీస్తులో లభిస్తుంది. మరణమును చూడక బ్రతుకు నరుడెవరు? యేసుక్రీస్తును తమ సొంత రక్షకునిగా అంగీకరించిన వారే. పాతాళం యొక్క వశము కాకుండా తనను తాను తప్పించుకొనగలవాడెవడు? యేసుక్రీస్తు నామాన్ని విశ్వసించిన వారే. ఆయనలో ఉన్న జీవజలము మనకు నిత్య జీవాన్ని ఇస్తుంది. ఆయనను విశ్వసించిన వారికి మరణము అనేదో కంతము కాదు, అది ఒక కొత్త ప్రారంభము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మనమందరము మన తోట యజమాని అయిన దేవుని వైపు తిరిగి ఆయనలో ఉన్న నిత్య జీవాన్ని పొందుకుందాం. ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవాతి దేవుడు ఈ రాత్రి మనందరితో సుస్పష్టముగా మాట్లాడుతున్నాడు, మనందరికీ జ్ఞాపకము చేస్తున్నాడు. ఏమని అంటే, ఈ లోకము శాశ్వతము కాదు, ఏదో ఒకరోజు తప్పకుండా ఈ లోకములో జీవిస్తున్న వ్యక్తి మరణమును రుచి చూడాల్సిందే అని, మన జీవితాలు నీటి మీద బుడగ వంటిదే అని, అటువంటి ఈ స్వల్పమైన అల్పమైన జీవితము కోసము ఎందుకు గొడవలు, ఎందుకు పోట్లాటలు, ఎందుకు ఒకరిపైన మరొకరు ద్వేషము? నేను అనుకుంటాను, బహుశా కొంతమంది మనుషులు మరణమనే భావన ఉందనే విషయము మర్చిపోతారేమో అని అనుకుంటాను. ఎందుకంటే వారి యొక్క నడవడిక, వారి యొక్క మాట్లాడే విధానము, వారి ఇతరులతో ఉండే విధానము, ఇక మాకు చావు లేదు, మేము ఎల్లకాలం ఈ లోకములో శాశ్వతముగా ఉంటాము అన్నట్లే ఉంటుంది. అయితే ఈ రాత్రి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ఎరిగిన బిడ్డలముగా ఉన్న మనము గ్రహించవలసిన సత్యము ఏంటి అనంటే, ఈ లోకము అశాశ్వతమైనది గనుక అలానే మనము జీవించాలి, దాన్ని గుర్తుపెట్టుకొని మరి జీవించాలి. అలాంటప్పుడు ఎప్పటికీ గొడవలు కావు, గొడవలు రావు కూడా. కీర్తనకారుడు అడుగుతున్న రెండవ ప్రశ్నలో పాతాళం యొక్క వశము కాకుండా తనను తాను తప్పించుకొనగలవాడెవడు అనంటే, మనల్ని మనము పాతాళములో పడిపోకుండా కాపాడుకోలేము, కానీ కాపాడే దేవుడు ఉన్నాడు, యేసయ్య ఉన్నాడు అని అతని ప్రశ్నలోని జవాబును కూడా చెప్తున్నాడు. లేఖన భాగము సుస్పష్టముగా సెలవిస్తుంది. జీవ మరణములు దేవుని వశమని బైబిల్ గ్రంథములో ఉన్న హానోకు మరణము చూడకుండా కొనిపోబడినట్లు మనము చూడవచ్చు. అనగా దేవునికి మరణము నుండి ఆపే శక్తి ఉంది. ఈ రాత్రి ఈ సమయంలో మనము ప్రాముఖ్యముగా ఆలోచించాల్సిన మాట్లాడుకోవాల్సింది ఏంటి అనంటే, ఈ లోక సంబంధమైన మరణము కాదు, కానీ రెండవ మరణము. నిత్యాగ్నిలో నుండి మనము రక్షించబడాలి, మన కుటుంబము రక్షించబడాలి. దానిలోనికి ఎవరు కూడా వెళ్ళకూడదు. అయితే అది మన వలన, మన నీతి క్రియల వలన, మన జ్ఞానము వలన, మన సంపద వలన సాధ్యము కాదు. కేవలము మరణపు ముళ్ళును విరిచి తిరిగి లేచిన యేసు క్రీస్తు ప్రభుల వారికే సాధ్యము. ఆయన మాత్రమే మనల్ని రక్షింపగలడు. పాతాళములోనికి మన ఆత్మ వెళ్లకుండా, నిత్యాగ్నికి ఆహుతి కాకుండా, నిత్య జీవములోనికి ఆయన మాత్రమే మనల్ని తీసుకొని వెళ్ళడు. కాబట్టి ఈ రాత్రి జీవాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోక సంబంధమైన విషయాలను గురించిన విచారము మానివేసి, మనలో ఉన్న ఒత్తిడిని తీసివేసి, ఈ లోకములో మనము బ్రతికి ఉన్నన్ని రోజులు ఆయన చిత్తము జరిగేలా, తర్వాత యుగ యుగములు ఆయనతో సంతోషముగా జీవించేలా మనము నిత్యము వాక్యాన్ని ధ్యానించాలి, ప్రార్థించాలి. అప్పుడందరము కూడా సంతోషముగా ఆనందముగా జీవించగలము. కాబట్టి ఈ రాత్రి విన్న వాక్యము దేవుడు మన హృదయములో ఫలింపజేయలాగున ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని తలలు వంచి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సకల ఆశీర్వాదాలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ ఘనమైన ప్రశస్తమైన శ్రేష్టమైన నామమును బట్టి మీకే స్తుతులు స్తోత్రాలు వందనములను చెల్లించుకొనుచున్నాం. అవును తండ్రి, మరణమును చూడక బ్రతుకునరుడెవరు అంటున్నావు తండ్రి. పాతాళం యొక్క వశము కాకుండా తనను తాను తప్పించుకొనగలవాడెవడు అని అంటున్నారు. అవును ప్రభువా, ఈ యొక్క జీవించే సంవత్సరములన్నిటిలో ఎటువంటి గొడవలు లేకుండా, ఎటువంటి మనస్పర్ధలు లేకుండా ఒకరినొకరు క్షమించుకొని తండ్రి మమ్మల్ని జీవింపజేసి మీ వైపు చూస్తూ తండ్రి మేము నడవాలని, అయా వాక్యానుసారముగా జీవించాలని, నీతి న్యాయముతో మేము బ్రతకాలని, మీరు మాత్రమే మమ్మల్ని నిత్య జీవంలోనికి తీసుకొని వెళ్తారని వాక్యము ద్వారా ఈ రాత్రి సూటిగా తేటగా మాతో మాట్లాడారు. అవును ప్రభువా, మీరు మా కొరకు చనిపోయి తిరిగి లేచారు. ప్రభువా, మరణపు ముళ్ళును విరిచిన దేవుడవు. అయా మమ్మల్ని నిత్య జీవములోనికి చేర్చే దేవుడవు నీవు మాత్రమే. ప్రభువా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎందరైతే బిడ్డలు రాత్రి తండ్రి వాక్యమును విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రతి బిడ్డను మీరు పేరు పేరున దీవించి ఆశీర్వదించి వారికున్న ప్రతి సమస్యల నుండి, ఇరుకుల నుండి, ఇబ్బందుల నుండి, వేదనల నుండి తండ్రి ప్రతి ఒక్క ఒత్తిడి నుండి విడుదల దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయా, ఈ రాత్రి బిడ్డలను ముట్టి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక అయా మీ వైపు ఆశ కలిగి చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా బిడ్డలు విద్యను అభ్యసించిన కావలసిన జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి ప్రతి బిడ్డకు గర్భఫలం దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తూ కన్నీరు విడుస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి వారి చేతుల కష్టార్జితమును జ్ఞాపకము చేసుకుని వారి కుటుంబాలను మీ కృపగలిగిన హస్తముల కింద భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ క్షేమకరమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి మీ సేవకుల కొరకును, సేవకురాండ్రు, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని వారి కుటుంబాలను ఆశీర్వదించి ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆయా ప్రాంతాలకు నీ బిడ్డలను నడిపించి వారి ద్వారా అచ్చోట రక్షణ సువార్త అందించబడి అనేకులు మీ రక్షణ మార్గములో నడిచే గొప్ప కృప బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొంచున్నాం. వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం.
దేవ, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించమని వేడుకొనుచున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఈ సమయంలో నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తున్నాను. ప్రతి బిడ్డ కోరికను మీరు అంగీకరించి వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి ఈ రాత్రికాల సమయంలో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మిచ్చితమైతే మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.